హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మేము అమ్మమ్మ వాళ్ళు మావయ్య అందరం కలిసి కర్ణాటకలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. పంచముఖ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్న తర్వాత మంత్రాలయం అలాగే జోగులాంబ టెంపుల్ కూడా వెళ్దామని అనుకుంటున్నాము. అందుకే కొంచెం ఎర్లీగానే బయలుదేరాము. వెళ్లే దారిలోనే శంషాబాద్ పక్కన ముచ్చింతాల్ రామానుజాచార్యులు విగ్రహం ఉంది. 108 అడుగులు పంచలోహాలతో చేయబడింది. చిన్నజీయర్ స్వామి ఆశ్రమం. లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ టికెట్ 300 అంట. ఇంకా లోపల చాలా టెంపుల్స్ ఉంటాయి, కానీ మాకు టైం సరిపోదని చెప్పి బయట నుండే చూసేసి వచ్చేసాము. ఇప్పుడు కర్ణాటకలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇది కర్ణాటక రాయచూర్ పవర్ స్టేషన్. ఇటు సైడ్ బాగా పత్తి, వెండుమిర్చి పంటలు ఎక్కువగా ఉన్నాయి. మేమైతే పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇది మొత్తం కొండ ప్రాంతమే. చాలా బాగుంది టెంపుల్ అయితే. నేనైతే ఇక్కడ రావడం ఇదే ఫస్ట్ టైం. ఈ టెంపుల్ కి చాలా ప్రత్యేకతమైన విశిష్టత కూడా ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామివారి పాదరక్షలు పెడతారు. స్వామివారు నైట్ టైం తిరుగుతూ ఉంటారంట. ఆ పాదరక్షలు అరిగిపోతాయట. 5 సంవత్సరాలకు ఒకసారి తీసి కొత్తవి పెడతారు. ఈ టెంపుల్ విశిష్టత గురించి పూజారి చెప్తున్నారు.
ఆంజనేయ స్వామి వారు రాత్రి చేసుకుని తిరుగుతుంటారు స్వామి పాదరక్షకులు, అందుకని అరిగిపోతూ ఉంటాయి ఇక్కడ.
ఇక్కడ ఉన్న పాదరక్షలు కొత్తవి, 5 సంవత్సరాలకు ఒకసారి మారుస్తారట. నేనైతే ఎప్పుడూ ఇలా వినలేదు, చూడలేదు. చూడగానే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇవి స్వామివారి పాత పాదరక్షలు చూడండి ఎలా అరిగిపోయాయో. ఇవి ఒక టెంపుల్లో పెట్టారు. పక్కనే ఆంజనేయ స్వామి పాదరక్షలు ఒక టెంపుల్లో పెట్టారు. ఆ టెంపుల్ వెనకాలనే ఇలా కాయిన్స్ అతికించాలి. ఇలా కాయిన్స్ అతికించి ఏవైనా కోరికలు కోరుకుంటే ఆ కాయిన్ పడకుండా ఉంటే ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. మా ఫ్యామిలీ అందరం కాయిన్స్ అతికించాము. అందరివి అతుక్కున్నాయి. మా అమ్మ పెట్టిన కాయిన్ అతుక్కుంది. మా అమ్మ ఫేస్ లో ఆనందం చూడండి. మా తమ్ముడు కూడా ఒక కాయిన్ పెట్టాడు. వాడి కాయిన్ కూడా అతుక్కుంది, కింద పడలేదు. మా తమ్ముడిని ఏమని కోరుకున్నావరా అని అడిగితే ఏరోప్లేన్ ఎక్కాలని కోరుకున్నా అన్నాడు. మీరందరూ కూడా మా తమ్ముడిని బ్లెస్ చేయండి, వాడు మంచిగా చదువుకొని విదేశాలకు ఫ్లైట్ ఎక్కి వెళ్ళాలని చెప్పి. ఇలా ఈ మెట్లెక్కి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. లోపల వీడియో తీయడానికి పర్మిషన్ లేదు. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయి. ఇక్కడ కూడా దండం పెట్టుకున్నాము. ఇక్కడ స్వామివారి విగ్రహం లేదు, రాయి మీదనే స్వామివారి రూపాన్ని చెక్కారు. తర్వాత మేము టెంపుల్ దగ్గర కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. చూడండి ఎంతమంది జనం ఉన్నారో. దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చేసి దారిది. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకైతే అర్థం కాదు, లోపల స్వామివారి విగ్రహం ఉండదు, రాయి మీదనే స్వామివారి రూపాన్ని చెక్కుతారు. మా మావయ్య ఇక్కడ చాలా టైమ్స్ వచ్చాడంట. మా మావయ్య చెప్పాడు, లోపల ఇలా రాయి మీద స్వామివారి రూపాన్ని చెక్కుంటుంది, అందరూ దర్శనం చేసుకోండి అని చెప్పి. తర్వాత టెంపుల్ వెనకాల కొండలు, అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అక్కడికి కూడా వెళ్ళాము. ఈ కొండలన్నీ రకరకాల షేప్స్ లో ఉంటాయి. ఈ కొండ చూడండి విమానం షేప్. ఇది అయితే బెడ్ పిల్లో చూడండి, కింద పరుపు పైన దిండులా ఉంది. ఇలా ఈ కొండల మధ్యలోనే అమ్మవారి టెంపుల్ ఉంటుంది. మేము కూడా వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.